అయ్యి బాబోయ్, ఈ మధ్యకాలంలో అదేంటి కుక్కర్ గిన్నెలు రాగానే అందరూ బంగాళదుంపలు కూడా కుక్కర్లో పడేసి మెత్తగా సియ్యమంటూ రెండుసార్లు విజిల్ పెట్టుకొని తర్వాత లాస్ట్లో కూర దించేసే ముందు బంగాళదుంపలు వేసి అటు ఇటు వేయించుకొని ఇక తినేస్తున్నారు. దానికన్నా ఇలా చేసుకుని తినండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ముద్దమే ముద్ద ముద్దమే ముద్ద మింగుడు పడకుండానే తినేస్తూ ఉంటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఆ చిట్కానే ఈరోజు మీకు చెప్తాను. మరి వీడియో చూడడానికి మీరు కూడా వచ్చేయండి అమ్మా. ముందుగా మీరు బంగాళదుంపల్ని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకుని ఇలా తోలు మొత్తం తీసేయండి చాకుతో. చక్కగా ఇలాగా మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సరేనా? మనకి బాగా చిన్నగా ఉండాలి, మరి పంటికి తగిలేలాగా ఉండాలి, సరేనా? ఇప్పుడు ఇలా నేను ఒక కేజీ ఇలా బంగాళదుంపల్ని మొత్తం ఇలా కోసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఏందక్క అది కొద్దిగా అవ్వదుగా, చాలా దిట్టంగా వేసావుగా నూనె. అయ్యి బాబోయ్, బంగాళదుంపకి నూనె ఎక్కువగా కావాలి, అందుకే నేను ఖచ్చితంగా ఏడు టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు ఇవన్నీ కలగలిపి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లిపాయ రబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత చక్కగా మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. ఇక దాన్ని రెండు నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాలంటే మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ముందుగానే వేస్తే తొందరగా ఏగిద్ది. ఎంత వేసుకోవాలంటే నేను కేజీ కర్రీకి నేను చూసుకుని వేసుకుంటున్నాను, నాకు వన్ టేబుల్ స్పూన్ చాలు. అదేంటక్క కేజీ బంగాళదుంప కర్రీకి నీకు వన్ టేబుల్ స్పూన్ సాల్టే పట్టిందక్క, ఎక్కువే పట్టిద్దే, కనీసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయినా పట్టాలే అని మీరు అనుకుంటున్నారు కదా. అదేం అక్కర్లేదు, బంగాళదుంప అనేది నేను బాగా వేయించుకుంటాను, అప్పుడు మనకి ఇలా వన్ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా ఉండిద్ది. లేదక్క మేము కొంచెం తినేవాళ్ళమైతే ఇలాగా కూర మొత్తం అయ్యేంత వరకు వన్ టేబుల్ స్పూన్ వేసి ఒక్కసారి టేస్ట్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా ఉంటే సాల్ట్ వేసుకోకండి, లేదక్క కొంచెం పట్టిద్దంటే అప్పుడు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు వివరంగా చెప్పాలని చెప్తున్నానమ్మా. ఇప్పుడు నేను చక్కగా ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని చక్కగా ఇలాగ మొత్తం కలిసేలాగా వేయించుకోండమ్మా. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత ఇక ఒక కేజీ బంగాళదుంపల్ని శుభ్రంగా కట్ చేసుకున్నారు కదా, ఆ ముక్కలన్నీ వేసుకుని ఇప్పుడు ఆ తాలింపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండమ్మా. ఇప్పుడు ఇలా కంప్లీట్గా కలిసింది కదమ్మా. ఇక స్టవ్ అనేది సన్నమంటలోకి వెళ్ళిపోండమ్మా. మనం ఇప్పటి వరకు మీడియంలో చేసాము. ఇక బాగా ఏగాలి కదా, ఏగాలి అంటే మీరు పెద్ద మంట పెడితే ముక్కలన్నీ కొన్ని కొన్ని ముక్కలు మాడిపోతూ ఉంటాయి. అలా కాదు, మనం ప్రతి ముక్క అందంగా మంచిగా కుక్ అవ్వాలి. అలాంటప్పుడు ఇలాగా సన్నమంటలోకి వెళ్ళిపోయి ఇక ఒక పది నిమిషాల వరకు ఉడికించుకుంటూ ఉండండమ్మా. ఇలా ప్లేట్ పెట్టుకొని.
ఒక పది నిమిషాల వరకు మధ్య మధ్యలో వచ్చి ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి అమ్మా, అడుగు అంటుతుందో లేదా అని. ఇక మీరు ఇలా కంప్లీట్గా ఇక మీకు బంగాళదుంప ఉడికిందని తెలిసిన తర్వాత చక్కగా నేను పచ్చిమిరపకాయలు వేయడం మర్చిపోయానమ్మా, సరేనా? మీరు ఉల్లిపాయలు వేయించినప్పుడే వేసుకోండి, లేదక్క అంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదమ్మా. కానీ నేను ఒక రెండు పచ్చిమిరపకాయలను ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసుకుంటున్నానమ్మా. ఈ కారం ఏంటక్క ఇంత ఎర్రగా ఉంది అని మీకు డౌట్ రావచ్చు కదా. ఈ కారం అనేది పచ్చడి కారం అంటారు. మీరు ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి పచ్చడి కారం కావాలి, ఇంకేమీ బ్రాండ్లు వద్దనంటే చక్కగా ఇలాంటి పచ్చడి కారం ఇస్తారమ్మా. అది వన్ టేబుల్ స్పూన్ వేసినా బాగా స్పైసీగా మంచిగా నీట్గా కనపడిద్ది. లేదక్క మేము బ్రాండ్లు చూసే కొనుక్కుంటామంటే అవి కారం వన్ టేబుల్ స్పూన్ వేయాల్సింది one and half tablespoon వేసినా అంత ఇదిగా స్పైసీనెస్ పెద్దగా కనపడదమ్మా. అందువల్ల మీరు ఇలాంటి కూరలు ఎర్రగా కనపడాలంటే గ్రేవీలోకైనా కర్రీలోకైనా ఫ్రైలోకైనా దేంట్లో అయినా ఇలాంటి పచ్చడి కారమే వాడండి. అప్పుడే మీకు కొంచెం ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటారు, సరేనా? ఇదేమి ప్రమోషన్ కూడా కాదు, నేను మామూలుగా మీ మంచి గురించి చెప్తున్నానమ్మా. నేను వాడేది మీ ఇంట్లో కూడా ఉండాలనే నా ఆశ. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండమ్మా. ఇలా మనకి అర టేబుల్ స్పూన్ చాలమ్మా. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చూడండి గరం మసాలా పౌడర్ సంవత్సరం వరకు నిల్వ ఉండేది ఎలా చేసుకోవాలని. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఓవరాల్గా చక్కగా ఆ దుంపలకి పట్టేలాగా బాగా కలుపుకోండమ్మా ఒక నిమిషం వరకు. ఇక మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని చూసారా, ఇన్నాడ మీరు నూనె వేసినప్పుడు కంగారు పడ్డారు, అయ్య బాబోయ్ ఇంత నూనె వేసేస్తుందని. ఇప్పుడు చూసారా అసలు నూనె ఎక్కువ కనబడుతుందమ్మా. ఇలాగ దుంపలకి మనం నూనె ఎక్కువగా పోయాలి. అది కూడా మీరు వేసే ఎంత కేజీ వేస్తున్నారా, అర కేజీ వేస్తున్నారా అయితే నేను వేసింది కేజీ కర్రీ కాబట్టి అర కేజీ అయితే కొద్దిగా తక్కువ వేసుకోండి, అర్థమైందమ్మా? ఇక మీరు సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. ఎంతో గుమగుమలాడుతూ కమ్మనైన బంగాళదుంప ఫ్రై రెడీ అమ్మా. ఎప్పుడు మీరు కుక్కర్లో కాదు ఇలా కూడా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. మరి కూర చేయడం అయిపోయిందమ్మా, నన్ను వెళ్ళరమ్మంటారా? మరి రేపొద్దున కల్లా ఇంకో వీడియోతో వస్తాను. బాయ్ అమ్మా. అయ్య బాబోయ్, ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్.